రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు జనవరి ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. మనం చూస్తున్న variety విశాల్ సీడ్స్ private limited వారి శక్తిమాన్ అనే ఒక సూపర్ డూపర్ వెరైటీ అండి.
బాలాడికి వాడు వచ్చిండు నారాయణ వాటి
ఇది పచ్చికాయ ముదురు నలుపు రంగులో ఉండి పండిన తర్వాత మంచి ఆకర్షణీయమైన ఎరుపు రంగుతో వస్తుందండి. ఇది పులిపాడు గ్రామంలోని నరసింహారావు గారి పొలం అండి. నా నరినే నరసింహారావు గారు ఈ ఎకరం ఎనభై సెంట్లో సాగు చేయడం జరిగిందండి. ఇది డెమోగా ఇవ్వటం జరిగింది అండి చేలో. చాలా బాగుంటుందండి వెరైటీ అయితే మాత్రం, ఎక్సలెంట్ వెరైటీ అని చెప్పుకోవచ్చు మనం. ముఖ్య లక్షణాలు వైరస్ని కంప్లీట్గా తట్టుకోవడం. మీరు ఎక్కడా కూడా ఈ చేను గమనించినట్టయితే ఎక్కడ వైరస్ అనేది లేదు. మరియు తామర పురుగుని, నల్లిని కూడా సమర్థవంతంగా తట్టుకునే గుణం కలిగిన రకం ఇది. చూడండి కాపు ఎంత చిక్కటి కాపు ఉందో, చాలా బాగుంది వెరైటీ అయితే మాత్రం. ఇది పచ్చికాయకి, పండుగాయకి మరియు ఎండుగాయకి కూడా ఉపయోగకరమైన రకం. కాయ అయితే మాత్రం మంచి సైజ్ అండి. ఎండిన తర్వాత కూడా మంచి కలర్ తోటి మంచి కలర్ తోటి ఉంటుంది. మార్కెట్లో కూడా మంచి ధర పలకొచ్చు. ఆల్రెడీ కాయలు, ఎండుగాయలు మనం మార్కెట్లో తీసుకెళ్ళి చూపించడం జరిగింది. వారు సుమారుగా ఈ ఎండుగాయలు వచ్చేసరికి నెంబర్ ఫైవ్కి ఒక ఐదు వందలు అటు ఇటుగా మార్కెట్లో పోతాయండి. కాయ అలవాటు పడే కొందికి రేటు మార్కెట్లోకి రావచ్చు అని చెప్తున్నారు. సీడ్ కౌంటింగ్ కూడా సుమారుగా ఒక కాయకి తొంభై ఐదు నుంచి వంద గింజల వరకు ఉన్నాయండి. పై కాపు కూడా ఎక్కడ సైజ్ అనేది మనకు తగ్గదు. కింద ఏ సైజు అయితే ఉందో పైకి వచ్చే వరకు కూడా అదే సైజు మెయింటైన్ అవుతుంది.
అరే తారా.
చూడండి పైన కూడా చాలా బాగా కాసింది. అసలు తంతెలు తంతెలు కూడా కాస్తుందండి వెరైటీ అయితే మాత్రం. తంతెలు తంతెలు వస్తుంది. కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు వస్తుంది. ముఖ్య లక్షణంగా మనం చెప్పుకోవాల్సిన గుణం ఈ తామర పురుగు, వైరస్ సమర్థవంతంగా తట్టుకునే గుణం. ఈ మూడు రకాలని తట్టుకుంటుంది: తామర పురుగు, వైరస్, నల్లి. అసలు ఏమాత్రం లెక్క చేయదండి దానికి. ముఖ్యంగా ఇలా పూత పూర్తిగా విచ్చుకునే గుణం ఉంది. అందువల్ల ఏంటంటే తామర పురుగు ఎక్కువ అక్కడ స్టే చేయలేదు. అందువల్ల మనకు కొట్టిన మందు కొట్టినట్టుగా బాగా తగులుతుంది. దానివల్ల బాగా కంట్రోల్ అవుతుందండి. చాలా మంచి వెరైటీ అండి ఇదైతే. ఈ సంవత్సరం మార్కెట్లోకి విత్తనాలు అందుబాటులోకి వస్తాయి. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. ఈ లావు రకాలు వేద్దామని డిసైడ్ అయిన వాళ్ళ వరకు వేసుకోవచ్చు.
కోత కూలీలు మాత్రం నలుగురు కోస్తారు ఈజీగా. కింటా నలుగురు కోస్తారు. మనకు లేబర్ ఖర్చు కూడా బాగా తగ్గుతుంది. పచ్చికాయ కోయొచ్చు. తర్వాత పండుగాయకి పచ్చళ్ళకు కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. పచ్చళ్ళు కూడా కోసుకోవచ్చు. తర్వాత ఎండుగాయకు ఉంచుకోవచ్చు. ఎందుకంటే పచ్చికాయ ఈ కలర్ ఉంటుందండి. ఇది తమిళనాడు మార్కెట్ బాగా లైక్ చేస్తారు ఈ కాయని. ఎక్కడ కూడా అసలు వైరస్ అనేది లేదండి తోటలో. ఎక్సలెంట్గా ఉంది వెరైటీ అయితే మాత్రం. కింద నుంచి కూడా కాపు కింద ఏ సైజు అయితే ఉందో పైన కూడా అదే సైజు ఉంది. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. శక్తిమాన్ వ్యాగ్రో కంపెనీ వారిది శక్తిమాన్. బాగా కాసిందండి చేను అయితే. ఇది ఇప్పుడు ఉన్న కాపు సుమారుగా ఒక ఎకరానికి మేము అనుకోవటం ఒక ముప్పై ముప్పై ఐదు క్వింటాల వరకు ఖచ్చితంగా వస్తుందండి. మళ్ళీ ఇంకా పైన తంతి వచ్చింది. చాలా మంచి వెరైటీ అండి, ప్రతి రైతు కూడా వేసుకోవచ్చు. విశాల్ సీడ్స్ వారి శక్తిమాన్. మనకు మూడు లక్షణాలు వైరస్, తామర పురుగు, నల్లిని తట్టుకునే గుణం కలిగిన వెరైటీలు అరుదుగా దొరుకుతుంటాయి. ఆ విధంగా ఈ వెరైటీ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు ధైర్యంగా. చాలామంది ఈ సంవత్సరం ఈరోజు ఇక్కడ ఫీల్డ్ ప్రదర్శన క్షేత్రం జరిగింది పులిపాడు గ్రామంలో. చాలామంది రైతులు వచ్చి చూసి ఈ వెరైటీ చాలా బాగుందండి, మాకు విత్తనాలు అందుబాటులోకి వస్తాయి ఈ సంవత్సరం అన్నట్టు అడిగారు. బాగుందండి చేను అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. విశాల్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారి శక్తిమాన్.